అందరికీ నమస్కారం. జీవితంలో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఈ నియమాలు పాటించండి. మీ జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే రోజు కొన్ని నియమాలను పాటిస్తే ఎప్పటికీ ఆరోగ్యంగానే ఉంటారని వైద్యులు సూచిస్తున్నారు. మరి ఆ నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం నిద్రలేవగానే రెండు గ్లాసుల నీళ్లను తప్పకుండా తాగాలి. దీని ద్వారా మన లోపల ఉన్న అవయవాలన్నీ శుభ్రమవుతాయి. భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్లు తాగడం కూడా ఎంతో మంచిది. ఇది జీర్ణక్రియకు ఎంతగానో సహాయపడుతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు నీళ్లు తాగడం కూడా చాలా మంచిది. ఇలా చేస్తే గుండెపోటు సమస్యలు రావు. ఆహారం తిన్న వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే జీర్ణక్రియ దెబ్బతింటుంది. మందులు చల్లని నీటితో వేసుకోకూడదు. గోరువెచ్చని నీటితో మందులు వేసుకుంటే మంచిది. మందులు వేసుకున్నాక వెంటనే పడుకోకూడదు. నిలబడి నీరు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే గుండెపైన ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగడం వల్ల కూడా కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో ఎసిడిటీ, గ్యాస్ సమస్య కూడా రావచ్చు. వెల్లుల్లి తరచుగా తింటే ఎముకలు గట్టిగా ఉంటాయి. కూర్చొని పాలు తాగకూడదు. నిలబడి మాత్రమే పాలు తాగాలి. ధనియాలను నీళ్ళల్లో వేసి నానబెట్టి ఆ నీటిని తాగితే వెంటనే వాంతులు తగ్గుతాయి. నాలుగైదు బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయాన్నే తింటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. రోజు ఒక క్యారెట్ ఖచ్చితంగా తినాలి. క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు మెరుగవుతుంది. రోజు ఒక క్యారెట్ తింటే లివర్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వంటివి రావు. ఖాళీ కడుపుతో జీలకర్రను తినండి. జీలకర్రను తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. కొంతమందికి రాత్రి తిన్న వెంటనే బ్రష్ చేసే అలవాటు ఉంటుంది. తిన్న తర్వాత అరగంట పాటు బ్రష్ చేయకూడదని నిపుణులు చెబుతున్నారు. తిన్న తర్వాత బ్రష్ చేస్తే పళ్ళపై ఉన్న ఎనామిల్ దెబ్బతింటుంది. నెయ్యిలో బెల్లం వేసి దాన్ని వేడి చేసి నొప్పి ఉన్న చోట రాస్తే వాపులు, నొప్పులు అన్నీ వెంటనే తగ్గిపోతాయి. ముక్కు కారడంతో బాధపడుతున్న వారు పెరుగులో బెల్లం కలిపి తింటే ముక్కు కారడం తగ్గుతుంది. బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి భోజనం చేసిన తరువాత చిన్న బెల్లం ముక్క తినడం ద్వారా ఎసిడిటీని తగ్గించుకోవచ్చు. లివర్ను శుభ్రపరిచేందుకు బెల్లం చక్కగా ఉపయోగపడుతుంది. రోజు చిన్న బెల్లం ముక్క తింటే లివర్లో ఉండే హానికర వ్యర్థాలు, విష పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. అల్లం తింటే వెంటనే ఎక్కిళ్ళు తగ్గుతాయి.
తరచూ బీపీతో బాధపడుతుంటే, బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ తక్కువకు పడిపోతుంటే వెంటనే చిటికెడు ఉప్పును ఒక గ్లాస్ నీటిలో మిక్స్ చేసి తాగాలి. ఇది బ్లడ్ ప్రెషర్ను పెంచుతుంది. రోజు కరివేపాకు తింటే రక్తహీనతను తగ్గిస్తుంది. రోజు నిమ్మకాయ రసం తాగితే విటమిన్ సి బాగా పెరుగుతుంది. ములక్కాడలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఉండే పోషకాలు మధుమేహాన్ని అదుపులో ఉంచుతాయి. మునగ తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి పెరగదు. డయాబెటీస్ ఉన్నవారికి ఇది చాలా మంచిది. ములక్కాడ తినడం వల్ల థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. ఇది థైరాయిడ్ హార్మోన్ను నియంత్రిస్తుంది. రాత్రిపూట తక్కువగా నీరు తాగాలి. సాయంత్రం ఐదు గంటల తర్వాత మితంగా ఆహారం తీసుకోవాలి. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్ళు, ఎముకల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. మీరు తినే ఆహారంలో కాస్త ఎక్కువగా ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తింటే శరీరంలో ఉన్న కొవ్వు కరుగుతుంది. మీ వంటకాలలో పసుపును ఎక్కువగా వాడండి. ఇది మీ ఇమ్యూనిటీని పెంచుతుంది. మామిడి, బొప్పాయి, అరటిపండు ఇలా పసుపు రంగులో ఉన్న పండ్లలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. బత్తాయి, నారింజ వంటివి తీసుకుంటే జలుబు చేస్తుందని చాలామంది భావిస్తుంటారు. కానీ ఇది ఏమాత్రం నిజం కాదని పలువురు వైద్య నిపుణులు స్పష్టం చేస్తున్నారు. పుల్లగా ఉండే పండ్లు తీసుకుంటే శరీరానికి విటమిన్ సి ఎక్కువగా లభిస్తుంది. చాలామంది కూల్ వాటర్ని తాగడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే కూల్ వాటర్ ఏమాత్రం ఆరోగ్యానికి మంచిది కాదని, అనేక అనారోగ్య సమస్యలకు కూల్ వాటరే కారణమవుతుందని వైద్యులు చెబుతున్నారు. రోజు ఒక గ్లాసు వేడి నీటిని తాగడం వల్ల అనేక అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చునని, ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండవచ్చునని వైద్యులు సూచిస్తున్నారు. వేడి నీళ్లు తాగడం వల్ల గొంతు సమస్యలు రావని, దగ్గు వచ్చే అవకాశం తక్కువని వైద్యులు చెబుతున్నారు. ఉల్లిపాయ తినడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. అలాగే కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. అధిక రక్తపోటు ఉన్నవారికి కూడా ఉల్లి మేలు చేస్తుందని అనేక అధ్యయనాలు చూపిస్తున్నాయి. వారానికి రెండు మూడు సార్లు బీట్రూట్ను తినడం వల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ముఖ్యంగా షుగర్ వ్యాధితో బాధపడేవారు రోజు ఒక చిన్న కప్పు బీన్స్ ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల చక్కటి ఫలితం కనబడుతుందని వైద్యులు అంటున్నారు. డయాబెటీస్ రాకుండా ఉండడానికి బాదం కూడా బాగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా బాదం తీసుకోవడం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది. బాదంలో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి.
రోజుకు ఒక ఆపిల్ తింటే చాలు, డాక్టర్ అవసరం ఉండదని అంటారు. కానీ మనలో ఆపిల్ తినేవారి సంఖ్య చాలా తక్కువ. ఆపిల్ తింటే క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఆపిల్పై ఉన్న తొక్క కూడా చాలా పోషకమైనది. అందుకే రోజు ఆపిల్ తినడం వల్ల ఊపిరితిత్తులు, రొమ్ము మరియు కడుపు క్యాన్సర్ వంటివి నివారించవచ్చు. జామకాయలో విటమిన్ సి అధికంగా ఉండడం ద్వారా వారానికి రెండుసార్లు జామ పండ్లతో చేసిన జ్యూస్ తాగాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. వారంలో ఒకటి రెండు సార్లు మాత్రమే మాంసాహారాన్ని తినాలి. మీరు ప్రతిరోజు తీసుకునే భోజనంలో ఖచ్చితంగా కూరగాయలు, ఆకుకూరలు ఉండేలా చూసుకోవాలి. మధుమేహ రోగులకు మెంతులు దివ్య ఔషధంలా పనిచేస్తుందంటున్నారు ఆయుర్వేద వైద్యులు. ప్రతిరోజు మెంతులు తీసుకోవడం వలన రక్తం పలుచగా తయారవుతుంది. నిత్యం పరగడుపున రాత్రంతా నానబెట్టిన మెంతులను నీళ్లతో పాటు కలిపి తీసుకుంటే మోకాళ్ళ నొప్పులతో పాటు మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. వీటితో పాటు శరీరంలో పేరుకుపోయిన అదనపు కొవ్వును కరిగించడంలో ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.